మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్. గత ప్రభుత్వం హయాంలో సర్వేపల్లిలో ఇసుక, గ్రావెల్ అక్రమాలు భారీగా జరిగాయి. కోట్ల రూపాయల అవినీతికి అప్పటి వైసీపీ ప్రభుత్వం పాల్పడింది. సూరాయిపాలెంలో యాభై నాలుగు కోట్లు, విరువూరులో ముప్పై ఏడు కోట్ల రూపాయల మేర పెనాల్టీని గనుల శాఖ విధించింది. రైతుల పేరుతో అనుమతులు తెచ్చి లక్షల క్యూబెక్ మీటర్ల గ్రావెల్ను తవ్వేశారు. అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లోనే అవినీతి అక్రమాలు జరిగాయి. ప్రధాన దోపిడీదారుడైన కాకాని గోవర్ధన్ రెడ్డికి మైనింగ్ అధికారులు ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? మైనింగ్ అధికారులు ఎందుకు ఆయనను విచారణ చేయడం లేదు? ఇది మంచి పద్ధతి కాదు. కరోనా హౌస్లో కూర్చొని సర్వేపల్లిలోని దోచుకున్న వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన నూట ఆరు కోట్ల అవినీతి పది శాతం మాత్రమే, ఇంకా తొంభై శాతం బయటపడాలి. ఐదేళ్ల పాటు అక్రమంగా ఇసుక, గ్రావెల్, సిలికా, తెల్లరాయి తవ్వకాలు జరిగాయి. ఈ అక్రమాలపై విచారణ చేయాలి. ఈ భారీ దోపిడీలో జగన్ ప్యాలెస్ సజ్జలకు వాటాలు పంపారు. అక్రమంగా ప్రజల సొత్తు దోచేసిన కాకానీని కటకటాల వెనక్కి పంపిస్తాం. లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. తప్పు చేసిన ఏ ఒక్కరిని ఆ దేవదేవుడు వదిలిపెట్టడు.
మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకుందా అంట. ఆయన వంద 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 అంటున్నాడు. ఇప్పుడు నాలుగు నెలల్లో నీకు నూట ఆరు తేలింది. నాలుగు నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను, నేను కాంప్రమైజ్ కాను, ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలుస్తా, మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా, ఎంక్వైరీ జరగాల. అసలు దోపిడీదారుణ్ణి ఎందుకు టచ్ చేయటం లేదు? కాకాని గోవర్ధన్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు? మైనింగ్ ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు? జిల్లా యంత్రాంగం, స్టేట్లో ఉండే సెక్రటరీలు, డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని? ఇది ఇది కరెక్ట్ కాదు, క్షమార్హం కాదు. అసలు దోపిడీదారుని ఆడబెట్టి ఆ పనికి మాలిన ఆ పక్కన ఉండే చంగాయలు, సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నాం, కానీ ఆయన ఒక చంగాయి. ఒక్కడ గోవర్ధన్ రెడ్డి దోచుకునే దాంట్లో పది పైసలు సురేష్ రెడ్డికి, ఆయన ఊరు కాబట్టి, ఆయన ఊరు సూరాయపాలెం ఇరువురు, ఆయన ఆయన పెత్తనం కాబట్టి. కానీ అస్సలు ముద్దాయిని వదిలేస్తారా? మొదటి ముద్దాయిని వదిలేస్తారా? ఏ వన్ని తప్పిస్తారా? అక్యూజ్డ్ నెంబర్ వన్ని తప్పిస్తారా? ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ రెండు రీచ్ల శాండు గ్రావెల్ గురించి చెప్పా. మళ్ళీ క్వార్ట్జ్ ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తా. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా, దీంట్లో రాజీ ప్రసక్తే లే. అసలు ముద్దాయి, అసలు దోచుకున్న కరోనా హౌస్ ఓనర్ తోడేలు కాకాని కటకటాలు లెక్క పెట్టాలా. అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాల. అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తిలే.
సార్, రాష్ట్రంలో ప్రస్తుతం మత రాజకీయాలు భారీగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఇదవుతుంది. ఏం చెప్తారు?
ఈరోజు గ్రావెల్ దోపిడీ, మైనింగ్ దోపిడీకి పరిమితం అవుతాం. ఎట్లా మీరు చూసారు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చింది, ఎస్ పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరగాలనే సిట్ వేసింది. అదే ఈరోజు సిబిఐ యాడ్ అయింది, అందరూ యాడ్ అవుతారు, ఎఫ్సి ఎఫ్ ఎఫ్ఎస్ఎస్ఐ యాడ్ అయింది, పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరిగింది. తప్పు చేసిన వాళ్ళు నేను దేవుడు క్షమించడు. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర అపవిత్రం చేసిన ఆ లడ్డూల్లో చేసిన వాడని ఎవరిని వదిలిపెట్టడు. That's true. అది జరిగి తీరుతుంది, అనుభవిస్తారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి వెనక జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు. అందుకే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ విధంగా మాట్లాడుతున్నాడు, తప్పించుకు తిరుగుతున్నాడు అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
కాకాని
కాకాని గోవర్ధన్ రెడ్డిని జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులే కాపాడుతున్నారు, అందుకే ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నాడు, ఆయన పేరు బయటికి రావటం లేదు.
అయ్యా, కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎవరు కాపాడినా ఆ దేవుడు నేను మాత్రం వదిలిపెట్టాం. ఆ దేవుడు వదిలిపెట్టాడు. కాకాని చేసిన పాపాలు. నేను ఓన్లీ కరప్షన్ గురించి మాట్లాడుతుండా. ఆయన చేసినవి నీ జీవానికి నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అయినారు, ఎంతమంది సస్పెండ్ కాబోతున్నారు. స్వాతి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఏమన్నా బతికిందా? తహసీల్దార్గా చచ్చిపోయింది కదా. ఎవరి పుణ్యం? నీ పుణ్యం. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన పోతాడు, వీర వసంతరాయలు. నువ్వు కాపాడగలవా? కాపాడలేవు. అందుకని ఆయన్ని ఎవ్వరు సపోర్ట్ చేసినా ఆ దేవుడు వదిలిపెట్టడు కాకాన్ని, నేను వదిలిపెట్టను. ఎందుకంటే ప్రజల ఆస్తి అయ్యా. ఓ పక్కన పేదోళ్ళు, మేము రోడ్డు మీద పోతుంటే గిరిజనులు ఆ బండిలో పోతుంటే ఇద్దరు ముగ్గురు బిడ్డలు పక్కన ఉంటే చెడ్డీలు లేవయ్యా. వాడికి ఒంటి మీద ఆ బిడ్డకి ఒంటి నిండా చొక్కా లేదయ్యా, ఎండలో పోతుంటే కాళ్ళకి చెప్పులు లేవయ్యా. అన్నీ చూస్తున్నాం. నేను ఆడికి పోయినా చిన్న సంఘం దత్తత తీసుకున్నా, తొంభై ఏడు కుటుంబాలుంటే యాభై మందికి ఆధార్ లేవు, పంతొమ్మిది మందికి పింఛన్ల అర్హత ఉండి లేవు. ఎవరికి? అత్యంత పేదరికంలో ఉండే గిరిజనులకి. నలుగురు కలిసి ఒక గుడిసెలో ఉండారు. ఎక్కడ? సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో.
ఆయన రాజ్యం ఏలేడు ఆయన. అందుకని ఇప్పుడు నేను ఆ ఊరు దత్తత తీసుకున్నా. అంతకుముందు నేను మేము అధికారంలో ఉన్నప్పుడు మల్లికార్జునపురం తీసుకున్నా, దాని రూపురేఖలు మార్చినా, ఇప్పుడు ఆ ఊరు తీసుకున్నా. కానీ ఇటువంటి ఇంకా పేదరికంలో అల్లాడుతున్న గిరిజనులను అక్కడ పెట్టుకొని నువ్వు నువ్వు మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, భూములు ఈ వీటితో సరిపోయినా నేను ఐదేళ్ళ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.